Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ రెసిపీ అయితే చికెన్ గ్రేవీ కర్రీ ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే నేనైతే టమాటాలు, ఉల్లిపాయలు మిక్సీ పట్టేసి అయితే చేయలేదు. చాలా సులువైన పద్ధతిలోనే మీకైతే చూపిస్తున్నాను. అలాగే ఎక్కువ టైం కూడా తీసుకోదు, ఒక 10 నిమిషాల్లోనే చేయడం అయిపోతుంది. ఇక్కడ ముందైతే చికెన్ని 1 కేజీ తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసిన తర్వాత ముక్కలు అయితే ఈ సైజులో కట్ చేయించుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. అలాగే లెగ్ పీస్లు వచ్చేసి ఒక 2 వచ్చాయి. ఇలా కట్ చేసుకోవాలి ముందుగానే. ఇలా కట్ చేసి రాకపోతే మీరే ముందుగానే ఘాట్లు పెట్టేసి పెట్టుకోండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ కాస్త వేడైన తర్వాత బిర్యానీ ఆకులు 2, లవంగాలు ఒక 3, యాలకులు ఒక 5, సాజీరా 1 టీ స్పూన్, దాల్చిన చెక్క 2 ఇంచులు, తర్వాత కొంచెం పువ్వు, కొంచెం జాజికాయ చిన్న ముక్క వేయండి. పచ్చిమిర్చి ఇలా పొడవుగా కట్ చేసుకుని ఒక 3 తీసుకొని కాస్త ఫ్రై చేసుకోండి ముందైతే. ఇవి ఫ్రై చేసిన తర్వాత ఉల్లిపాయలు చిన్నవి తీసుకున్నాను నేను. 3 నుండి 4 ఉల్లిపాయలు చిన్న ముక్కలు కట్ చేసుకొని వేయండి. ఒకవేళ పెద్దదైతే ఒకటి తీసుకోండి, లేదు మీడియం సైజ్ అయితే ఒక 2 అయితే సరిపోతాయి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 టీ స్పూన్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్ కాస్త ఫ్రై చేసుకోండి. ఇది కొంచెం ఫ్రై చేసిన తర్వాత పసుపు కూడా 1 టీ స్పూన్ దాకా తీసుకొని ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి అంతే. 1 టీ స్పూన్ పసుపు వేసి మళ్ళీ ఇదంతా ఒకసారి కలుపుకోండి. స్టవ్ని చిన్నగా పెట్టేసి ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకొని చికెన్ పీసెస్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇలా ఆయిల్ కొంచెం సపరేట్ అవుతుంది చూసారు కదా, ఇలా ఉన్నప్పుడు ఇందులో చికెన్ పీసెస్ యాడ్ చేసుకోవాలి. ఇలా ముందుగా లెగ్ పీసెస్ వేసిన తర్వాత ఇప్పుడు మిగిలిన ముక్కలన్నీ వేస్తున్నాను. ఇలా వేసేసి ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మొత్తం అంతా మిక్స్ చేసుకోండి. చికెన్ ముక్కలకి పట్టే విధంగా ఇలా స్పూన్తో మొత్తం అంతా కలుపుకోండి అడగంటకుండా. ఇలా అంతా కలిపేసిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు వేసి ముక్కలకు పట్టే విధంగా మళ్ళీ ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఒక 2 లేదా 3 నిమిషాలు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ అన్నీ ఆవిరై బయటకు వస్తూ ఉంటాయి, అందుకోసం. అలాగే నీచు వాసన రాకుండా ఉండడం కోసం ఈ విధంగా మూత పెట్టేసి ఉడికించుకోవాలి ముందైతే. ఇందులో చూసారు కదా వాటర్ అన్నీ ఎలా వచ్చాయో. ఇవి పూర్తిగా దగ్గరికి వచ్చేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో లేదు అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోండి మూత పెట్టకుండా. ఇలా కొంచెం చిక్కబడిపోయింది చూసారు కదా ఈ వాటర్ కూడా. ఇలా కొంచెం చిక్కబడిన తర్వాత ఇప్పుడు ఇందులో కారం వేస్తున్నాను. మరి దగ్గరికి వచ్చాక వేయకుండా ఇలా కొంచెం చిక్కబడిన తర్వాత ఇందులో 3 టేబుల్ స్పూన్ల దాకా కారం తీసుకోండి. మీరు స్పైసీ చూసుకొని వేయండి. ముందుగా అయితే 1 టీ స్పూన్ ఉప్పు వేసాం కదా, ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఉప్పు తీసుకుంటున్నాను. మొత్తం 1.5 టీ స్పూన్ దాకా ఉప్పు వేసాను నేను. మీరు ఉప్పు చూసుకొని మళ్ళీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా అంతా కలిసే విధంగా మిక్స్ చేసేసి ఒక 3 నిమిషాలు ఉంచేసాను అంతే. ఇప్పుడు ఒక 3 నిమిషాల తర్వాత ఇందులో వాటర్ అన్ని పూర్తిగా దగ్గరకు వచ్చేసాయి. అలాగే చికెన్కి ఉప్పు కారం ఎంత చక్కగా పట్టుకున్నాయి చూసారు కదా. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ పోయండి. ఇందులో ఒక 1.5 గ్లాస్ దాకా వాటర్ పోస్తున్నాను. మీరు ఇంకా గ్రేవీ కావాలి అంటే ఇంకొక హాఫ్ గ్లాస్ వేయండి, మరి ఎక్కువ అవసరం లేదు. ఇలా మొత్తం అంతా కలిపేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ఒక 4 నిమిషాలు ఉంచండి అంతే, మరి ఎక్కువ అవసరం లేదు. చికెన్ త్వరగానే బాయిల్ అయిపోతుంది. ఇప్పుడు ఒక 4 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, గ్రేవీ కూడా పూర్తిగా దగ్గరకు వచ్చేసింది కదా. మళ్ళీ ఇదంతా ఒకసారి మిక్స్ చేయండి. ఇలా అంతా కలిపేసిన తర్వాత ఈ గ్రేవీ కొంచెం చిక్కబడాలి. అలాగే ఒక్క ముక్క కూడా ఇందులో తుంచి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా బాయిల్ అవుతే సరిపోతుంది. మరీ ఎక్కువ ఉడికించకండి, ముక్కలన్నీ తునిగిపోతాయి. అందుకోసం ఈ విధంగా ఉంటే సరిపోతుంది. అలాగే గ్రేవీ కూడా ఇంకొంచెం చిక్కబడాలి కదా, అందుకోసం ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా ధనియా పౌడర్ వేస్తున్నాను. ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసి ఇందులో కొబ్బరి పొడి 2 టీ స్పూన్ల దాకా వేస్తున్నాను, ఫుల్ టీ స్పూన్. మీరు కావాలంటే ఎండు కొబ్బరి తీసుకొని కాస్త గ్రేటర్తో గ్రేట్ చేసిన తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర వేసి ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకోండి అంతే. గ్రేవీ కూడా పూర్తిగా చిక్కబడిపోతుంది. మరీ ఎక్కువసేపు ఉంచకండి, కొబ్బరి పొడి వేసాం కదా. లేదు మీరు గ్రేటర్తో గ్రేట్ చేసిన పొడి వేస్తే ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి ఉంచేయండి అంతే, మరీ ఎక్కువసేపు అవసరం లేదు. ఇలా అంతా మిక్స్ చేసిన తర్వాత చూడండి గ్రేవీ ఎంత చిక్కగా అయిపోయిందో. తర్వాత చిటికెడు కసూరి మేతిని ఈ విధంగా కొంచెం నలిపివేయండి. ఇలా వేసిన తర్వాత ఇందులో ఉల్లి ఆకులు మీ దగ్గర ఉంటే వేయండి, లేదు అంటే వదిలేసేయండి అంతే. ఇలా 2 లేదా 3 చిన్నగా తరిగి యాడ్ చేసిన తర్వాత ఇదంతా మిక్స్ చేసుకోండి అంతే. ఇలా చేసిన చికెన్ గ్రేవీలోకి మీరు నాన్ రోటీలో తినచ్చు, లేదు అంటే రైస్లో కూడా తినచ్చు. చాలా చాలా రుచిగా అనిపిస్తుంది. లేదు అంటే బగారా రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఇలా ముక్క తునిగిపోకుండా గ్రేవీ రావాలి అంటే ఈ ప్రాసెస్లో ఓసారి ట్రై చేసి చూడండి. ఇలా ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నా కింద కామెంట్లో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి అయితే వస్తుంది. Please subscribe to my channel and thank you so much for watching my video. Bye.